మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. పేతురు రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిరమైన మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండండి. దేవుడు ఏం చేశాడు అంటే మనకి స్థిరమైన మనస్సు ఇచ్చాడంట. మనస్సులో స్థిరత్వం ఉండగలగాలి, మనస్సులో స్థిరత్వం ఉండగలగాలి, మనస్సులో దృఢత్వం ఉండగలగాలి, మనస్సులో ఒక నిశ్చయత, ఒక నిర్ధారణ కలిగి నువ్వు జీవించగలిగిన స్థితిలోనికి రాగలగాలి. ఎంతకాలం యేసు ప్రభు నమ్మావు, ఎంతకాలం మందిరానికి వస్తున్నావు, ఎంతకాలంగా వాక్యం వింటున్నావు అని అనుకునేదానికంటే నా మనస్సు ఎంతగా స్థిరపరచబడుతుంది, నా మనస్సులో ఎంతగా నేను స్థిరంగా ఉండగలుగుతున్నాను, నా మనస్సు ఎంతగా స్థిరంగా ఉంటుంది ఆలోచన చేయండి. మనసు చూడండి, అడియాసలు కలిగి తిరుగుతూ ఉంటది. తన మనస్సును అణుచుకొనలేని వాడు అని రాయబడింది బైబిల్లో. ఈ రోజున మనస్సుని అణుచుకొనలేని స్థితి, మనస్సులో స్థిరత్వం అనేది ఉండడంలే, మనస్సులో చంచలమైన స్వభావం ఉంటా ఉంది, చంచలమైన స్వభావం మనస్సు. బైబిల్లో మీ అందరికీ బాగా పరిచయం చూడండి, ఆ రూతు పుస్తకం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం. తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకొనినప్పుడు అందును గూర్చి ఆమెతో మాటలాడుట మానెను గనుక వారిద్దరూ బెత్లెహేమునకు వచ్చు వరకు. ఒకసారి గమనించండి ప్రియమైన వాళ్ళరా, వాళ్ళ కులం వేరు, గోత్రం వేరు, ఆచారం వేరు, సాంప్రదాయం వేరు, దేశం వేరు, భాష వేరు. ఇద్దరి భాష ఒకటి కాదు, ఇద్దరి దేశం ఒకటి కాదు, ఇద్దరి జాతి ఒకటి కాదు. ఆమెమో మోయాబీయురాలు, ఈమెమో ఆలోచించి ప్రియమైన వాళ్ళరా, వీళ్ళేమో దేవుని బిడ్డలు, వాళ్ళేమో దేవునిని ఎరగని వారు, దేవుని నమ్మని వారు, దేవుని విశ్వసించని వారు. మొత్తం మీద ఆ ప్రాంతానికి పోయింది కాబట్టి సంబంధం చూసి బాగుంది బాగుంది అనుకున్నది, మొత్తం మీద సంబంధం చేసింది కుమారునికి. చేసిందో లేదో పాపం భర్త చనిపోయాడు, తర్వాత ఇద్దరు మగపిల్లలు చనిపోయారు. ఇక ముగ్గురు ఉన్నారండి. తల్లులు, ముగ్గురు తల్లులు అక్కడే ఉన్నారు. ఇక దేవుడు ఆ ప్రాంతాన్ని దర్శించాడని ఎరిగి ఆమె ఇద్దరు కోడళ్ళని పిలిచి, అమ్మా నేను నా దేశానికి వెళ్ళిపోతా ఉన్నాను, మీరు మీ తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళండి, వెళ్ళి మరలా వివాహం చేసుకోండి. నేను మరలా ఇప్పుడు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ వాడు పెద్దోడయ్యి మరలా మీకు ఇచ్చి చేసే ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు, కనుక మీరు మీ ఇంటికి వెళ్ళండి. మీ అమ్మ మీ నాన్న ఉన్నారు కాబట్టి ఇక్కడే కాబట్టి మీ ఇంటికి వెళ్ళండి, శుభ్రంగా పెళ్ళిళ్ళు చేసుకోండి, నెమ్మది పొందండి, విశ్వాసం పొందండి, సంతోషం పొందండి, ఆనందించండి అని ఆమె అన్ని మాటలు చెప్తే ఒక ఆమెమో అలా బయలుదేరి వెళ్ళిపోయింది. అత్తమ్మ ఎంత మంచి మాటలు చెప్పావు అత్తమ్మ, నీలాంటి అత్త దొరుకుద్దా అత్తమ్మ, అసలు నువ్వు మామూలు అత్తవు కాదు అత్తమ్మ అని మొత్తం మీద పోయింది ఒక ఆమె. ఒక ఆమె అంటది, నీ దేశమే నా దేశం, నీ జనమే, నీవెక్కడుంటావో, నువ్వేం తింటావో. చూడండి ప్రియమైన వాళ్ళరా, అలాంటి మాటలు ఎప్పుడైతే ఆమె నోట జాలువారాయో విని వెంటనే నయోమి అంటున్న మాట తెలిసిన ఆమెతో వచ్చుటకు ఆమె మనస్సు ఏమైందంట? కుదిరిందంట. మనస్సు కుదిరింది, మనసులో స్థిరత్వం వచ్చింది, మనసులో దృఢత్వం వచ్చింది, మనసులో ఒక నిశ్చయత, మనసులో ఒక నిర్ధారణ కలిగిన జీవితం ఆమె కలిగి ఉన్నట్లుగా గమనించింది. ప్రియమైన వాళ్ళ, మనసు స్థిరత్వం లేకపోతే ఇక వార్ఫాలాగే వెళ్ళిపోయేది. నాకెందుకు ఈ మనిషితో, ఈ మనిషి ఎవరు, నేనెవరు, ఈ మనిషి పరిస్థితి అంటే నా పరిస్థితి. ఇప్పుడు నేను ఈ మనిషిని నమ్ముకొని పోయాను అనుకో, ఈ మనిషికి నేను ఎక్కడ సేవ చేశాను, ఈ మనిషికి నేను ఎక్కడ పరిచయం చేశాను, ఈ మనిషికి నేను ఎక్కడ వండి పెట్టాను, ఈ మనిషికి నేను ఎక్కడ సంపాదించి పెట్టాను, ఈ మనిషికి నేను ఎక్కడ సంపాదించి పెట్టాలా? నేను బతకడమే కష్టమైతే ఈ మనిషిని ఎక్కడ పోషించాలి, ఈ మనిషికి మరలా ఎక్కడ ఆహారం పెట్టాలి అని అనుకొని బయలుదేరి వెళ్ళిపోయేది. ఆలోచన ప్రియమైన వాళ్ళరా, నయోమి మీద నమ్మకం ఉంచేదానికి ఏమైనా కారణాలు ఉన్నాయా చెప్పరమండి? ఆస్తి అంతా మూట కట్టుకొని వచ్చింది కదా, ఆస్తి ఏమైనా మిగిల్చిందా చెప్పరమండి? ఇప్పుడు మీరు చూడండి, పెళ్లి సంబంధాలు మాట్లాడుకునే వాళ్ళు గుణం చూస్తున్నారా లేకపోతే పైసలు చూస్తున్నారా? గుణం చూస్తున్నారా ఎవరైనా? బుద్ధి చూస్తున్నారా? లక్షణం చూస్తున్నారా? మీకు అవసరమైందంటే రంగు, తర్వాత హంగు, తర్వాత ఆర్భాటం. అవునా కదా? ఎంత ఉంది, ఎంత చదివింది, ఎలా ఉంది, ఇవి చూస్తున్నారు. కానీ అమ్మాయిలో మంచి లక్షణాలు ఏమై ఉన్నా ఉన్నాయా? అమ్మాయి యేసు ప్రభు నమ్మిందా? యేసు ప్రభుని విశ్వసించిందా? యేసు ప్రభు అంటే ఆమెకి ఇష్టముందా?
మందిరానికి వెళ్ళేదేనా? ఇవన్నీ ఏం అవసరంలే ఈ రోజుల పరిస్థితులు. మరి ఆ రోజు నా మనిషి ఏం చూసింది? రూతు ఏం చూసింది నయోమిలో? నయోమి ఏమన్నా మంచి మాటలు చెప్పిందా? అమ్మా నన్ను నమ్మి నువ్వు వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అన్నదా? అన్నదా? దేవుడంట ఆ మనిషిని ఏమీ లేనిదనగా చేశాడంట. ఈ మాటలు చెప్పింది రూతుకి. రూతు ఆ మాటలు నమ్మి వస్తుందా? అందుకనే బోయాజు చూడండి ప్రియమైన వారు, ఒక మాట అంటాడు, ఏమని తెలిసిన? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద ఉండునట్లుగా నువ్వు వచ్చావు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎక్కడ ఉండేటట్లు వచ్చింది? ఆ నయోమి ఇంట్లో ఉండేదానికి రాలా ఆమె, నయోమితో జీవించేదానికి రాలా. ఎవరి దగ్గరికి వచ్చింది అని అంటే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రిందకు వచ్చింది ఆమె. అందుకనే ఆమె జీవితం ఎలా మారిపోయింది అంటే మారాగా ఉన్నా మధురంగా మారిపోయింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. అత్త మేలు చేస్తది అని రాలా. అయిన వారు ఉంటారు, అత్తమ్మకు సంబంధించిన బంధువులు ఉంటారు, వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారని ఆమె అడుగు పెట్టలేదు, రాలేదు. ఆమె ఒక్కటే ఒక నమ్మకం కలిగి వచ్చింది, నేను నమ్మిన దేవుడు ఉన్నాడు. ఏ నమ్మకంతో ఆమె ఆ దేవుని నమ్మిందో అదే నమ్మకంతో వచ్చేసేసిందండి, అదే నమ్మకంతో వచ్చేసింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజున గమనించిన ప్రియమైన వాళ్ళ, నీలో నమ్మకం దేవుడు ఉంచితే, విశ్వాసం దయచేస్తే, ఆ విశ్వాసంతో నువ్వు రాగలుగుతున్నావా? ముందుకు అడుగు వేయగలుగుతున్నావా? ఎవరు నాకు మేలు చేసినా చేయకపోయినా, ఎవరు నాకు సహాయం చేసినా చేయకపోయినా, నేను నమ్మిన నా దేవుడు ఉన్నాడు. ఆయన నమ్మదగినవాడు, ఆయన నాకు మేలే చేస్తాడు, ఆయన నాకు మేలే చేసే దేవుడు, ఆయన నాకు కీడు చెయ్యడు, ఆయనే నాకు సహాయము చేస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైన వాళ్ళరా, జీవిత అనుభవాన్ని ఒకసారి గుర్తెరగండి. నీ మనస్సులో స్థిరత్వం ఉందా? నువ్వు ఏ విషయమైతే నమ్మావో ఆ నమ్మకములో మనస్సులో స్థిరత్వం ఉందా? ఆలోచన చేసుకుందువుగాక. బైబిల్లో మీకు ఇంకా చూపిస్తాను చూడండి, నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, అనగా కనానీయులకును హిత్తీయులకును అమోరీయులకును పెరిజ్జీయులకును హివ్వీయులకును యెబూషీయులకును నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించే. దేవుడు చెప్పిన మాట గమనించండి ఇక్కడ, నేను వారి మొర వింటిని. తర్వాత నాకు తెలిసే ఉన్నాయి. అర్థమవుతుందా ప్రియమైన వారులారా? వారి బాధను నేను చూశాను. చూసిన దేవుడు, విన్న దేవుడు, తెలుసుకున్న దేవుడు దిగి వచ్చాడు, దిగి వచ్చాడు. దిగి వచ్చి వారి కొరకు అద్భుతాలు మహత్కారాలు సూచకలు జరిగించాడు. గొర్రె పిల్ల రక్తము ద్వారా విమోచించాడు. ఇన్ని గొప్ప కార్యాలు చేస్తే దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం ఏమైనా వారికి ఉందా అని అంటే మనకు కనిపించదు అక్కడ. వారి వ్యక్తిగత జీవితంలో ఏమండి ఆ మాట కూడా గమనించండి ఒకసారి. నలభై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. మరియు యెహోవా ఇశ్రాయేలీయులను చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కారము. అప్పుడు మాత్రం ఏది మోషే చెప్పాడే, అయ్యా దేవుడు నన్ను పంపించాడు రా బాబు, మీ బాధను చూశాడు, వేదన చూశాడు, తెలుసుకున్నాడు, అందుకే నన్ను పంపించాడు అని అంటే తమ బాధను విని ఏమండి కనిపెట్టెనను మాట జనులు విని తల వంచారంట, నమస్కారం చేశారంట. అయ్యా మీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం అని. వారి వ్యక్తిగత జీవితంలో ఏమండి ఆ విశ్వసించారు కానీ సనక్కుండా గొనక్కుండా నడిపించబడ్డారా? దండం పెట్టారు, బాగానే ఉంది, praise Lord, praise Lord, praise Lord అన్నారు, మంచిది కాదనట్లే. సనక్కుండా గొనకుండా ఉన్నారా? ఓ ప్రక్క సనుగుతానే ఉన్నారు, ఓ ప్రక్క గొనుగుతానే ఉన్నారు, ఓ ప్రక్క ఏమంటే సంహారకుని చేత నశించిపోతానే ఉన్నారు. ఇప్పుడు మోషే దగ్గరికి పోయి మోషే దగ్గరికి పోయి మోషే ఎర్ర సముద్రాన్ని పాయలు చేయి అంటే మోషే చేస్తాడా? అహరోను దగ్గరికి పోయారనుకోండి, అహరోను చేస్తాడా? ఈ అహరోను ఎవరు, ఈ మోషే ఎవరు? దేవుడు చేయకపోతే వీళ్ళేం చేస్తారు? అర్థమవుతుందా? వీళ్ళు వెళ్ళాల్సింది ఎవరి దగ్గరికి చెప్పండి? వీళ్ళు వీళ్ళు అడగాల్సింది ఎవరిని? ఎవరి వైపు చూడాలి వీళ్ళు? దేవుని వైపు చూడవలసిన వారు, దేవుణ్ణి అడగవలసిన వారు, దేవుని మీద ఆనుకొనవలసిన వారు, దేవునిని అడిగి పొందుకోవలసిన వారు మోషే దగ్గరికి పోవడం అలవాటుగా మారిపోయింది. ఏ తర్వాత ఆ అహరోను దగ్గరికి పోవడం అలవాటుగా మారిపోయింది. ఇదిగో ఎర్ర సముద్రం వచ్చింది, ఇప్పుడు ఇక్కడ చంపడానికి వచ్చావా? ఇప్పుడు చంపడానికి తీసుకొచ్చా మమ్మల్ని? ఇక్కడ చంపేదానికి తీసుకొచ్చావా? ఎవరు తీసుకొచ్చింది? ఎవరు? వాళ్ళని విడిపించింది ఎవరు? గట్టిగా చెప్పరే. మోషే విడిపించాడా? అహరోను విడిపించాడా? అహరోనికి ఏం తెలుసు పాప, మోషేకి ఏం తెలుసు? వాళ్ళ వల్ల అవుతుందా? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతూ ఉన్న ఆ రోజుల్లో మోషే వాళ్ళ వాళ్ళ దగ్గర లేడా? అప్పుడు ఏమైనా చేయగలిగాడా?
ఇప్పుడు మోషే దగ్గరికి పోయి, మోషే ఎర్ర సముద్రం పాయి చేయి చెయ్యి, మాకు అన్నం పెట్టు, మాకు మాంసం పెట్టు. వీళ్ళు ఏం పెడతారండి? వీళ్ళ వైపు చూస్తే ఏం పెడతారండి? కనుక ప్రియమైన వారులారా, మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఏ రోజైనా సరే ఏ మనిషి వైపు చూడకుందురుగాక. ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు, ఏముంది ఏముంది, అదిగో నాకు మా నాన్న ఉన్నాడు, నాకు మా ఆ తర్వాత మాకు మా అమ్మ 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 ఉంది, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి నువ్వు అనుకుంటే అనుకున్నంతలోనే పోతారు వాళ్ళు. నువ్వు చూడవలసింది ఎవరి వైపు? నజరేయుడైన యేసు వైపు చూచుదువుగాక. నీవు కన్నులు ఎత్తగలిగితే ఆయన ఒక్కడే నీకు కనిపించునుగాక. ఆయన ఒక్కడే కనిపించునుగాక. నీవు కన్నులు ఎత్తగలిగితే ఆయన మాత్రమే నీకు కనిపిస్తాడు. మోషే కనిపించడు చెప్పండి, ఏలియా కనిపించడు, అహరోను కనిపించడు, లేకపోతే ఇంకెవడు కనిపించడు నీకు. ఎవడు ఎవడిని నమ్మినా నట్టాడ ముంచుతారు. యేసయ్యని నమ్ముకొందువుగాక, యేసయ్య వైపు చూచుదువుగాక, యేసయ్య వైపే నువ్వు చూడగలగాలి. ఇంకా ఏ రోజు ఏ రోజు ఎప్పుడు మనుషుల వైపు చూడమాకన్నా, ఆకాశమందు ఆసీనుడైన వాడా, మీ తట్టు నా కనులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టు, దాసి కన్నులు తమ యజమానురాలి చేతి తట్టు చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు ఆయన తట్టు చూచుచున్నవి. యేసయ్య వైపు చూచుదురుగాక. నా దేవుడు నిన్ను స్థిరపరచునుగాక, నీ మనస్సు స్థిరపరచునుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయునుగాక.
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.